మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రా రా రా. అవనే రమ్మని బయటికి మరే.
పెళ్లి ఫోటోస్.
అవన్ గుంజుకరా.
సార్, Nalgonda DEO భిక్షపతి రెండు వేల పది ఆగస్టు ఇరవై ఏడుకు మ్యారేజ్ చేసుకున్నాడు అండి. పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. పెళ్ళైనాక నెలకి వదిలేసి రెండు సంవత్సరాల తర్వాత కోర్టులో కేసేసాడండి, డైవర్స్ కావాలి అని చెప్పి. పెళ్లికి ముందే ఇంకొక ఆమెతో ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకున్నాడు. ఆమె పెళ్లి రోజే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిందండి. పెళ్ళైనాక మాకు వన్ వీక్ తర్వాత వారం ఫిఫ్టీన్ డేస్ తర్వాత తెలిస్తే మేము అడిగితే, నేనంటే గిట్టని వాళ్ళు ఇచ్చారు, నేను నేను హయ్యర్ ఆఫీసర్ని కాబట్టిగా నేను అంటే గిట్టని వాళ్ళు ఇస్తారు, మీరు అవన్నీ నమ్మద్దని చెప్పాడు సార్. సరే అనుకున్నాం సార్. తర్వాతకి ఆమె ఫోన్లు చేయడము, నన్ను బెదిరియడము, వీళ్ళిద్దరు కలిసి నా జీవితం అన్యాయం చేసి పోయి మళ్ళీ ఆమెతోనే ఉండి మళ్ళీ కోర్టులో డైవర్స్ కావాలని కేసేసి అతనే వేసాడు సార్. కోర్టు చుట్టూ తిరుగుతున్నాను సార్. ఇప్పుడు పద్నాలుగు పది సంవత్సరాలు అవుతుంది సార్. నేనేమో కాపురానికి తీసుకెళ్ళమని నేను కేసేసాను సార్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నన్ను కోర్టు చుట్టూ తిప్పుతున్నాడు సార్. కోర్టులో కేసు నడుస్తుంటే ఇంకొక ఏమంతో సంబంధం పెట్టుకుని ఆమెను ఇంట్లో ఉంచుకొని ముగ్గురు పిల్లలు అన్నాడు సార్. మాకు ఈ మధ్య పది పదిహేను రోజులు అవుతుంది సార్ మాకు తెలిసి, నిజమేనా కాదా అని మేము ఎంక్వైరీ చేసుకుంటే ఇంటి దాకా వచ్చి చూస్తారు, ఇంట్లో ఉన్నాడు సార్, ఇద్దరు ఉన్నారు సార్. ఆమె ఎవరు అని అంటే నా ఫ్యామిలీ, నా భార్య అని అంటున్నాడు సార్. మరి నేనెవరు, నా నా పైన ఎందుకు కోర్టులో కేసు వేసావు నువ్వు, నేను ఉండంగా ఆమె ఎవరు ఇంట్లో వచ్చి ఉండంగా ఆమె ఎవరు ఉండాలి అని చెప్పి నేను అంటే, ఆమె ఉంటేది నువ్వు నడు ఇక్కడి నుంచి వెళ్ళి, నేను నువ్వు నువ్వు చంపుతా అంటున్నాడు సార్.
పంపుతా.
మనసులో పెట్టి చంపిస్తా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళి నడవకుంటా అని బెదిరిస్తున్నారు సార్ నన్ను.
మీ మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు?
పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది సార్.
మీ పిల్లలు ఎంతమంది?
లేరు సార్,
పిల్లలు ఆ?
ఒక నెలనే ఉంది కాపురానికి, ఒక నెలనే ఉంది,
నెల రోజులు
ఒక నెలనే ఉంది. మీరు మీరేమవుతారు ఆమె?
ఒక నెలనే ఉంది. పెద్దమ్మనైతే నేను పెద్దమ్మనైతే అమ్మ చనిపోయింది, నాన్న చనిపోయిండు, ఈయన చేయబట్టయ్యా ఇక నాకాన్నే ఉంచుకుంటాను, మిర్యాల కూడా ఉన్నా.
అయితే మీ మీద కేసు వేసినప్పటి నుంచి మీ దగ్గర వస్తు వస్తున్నాడా వస్తున్నాడా?
కోర్టుకు వస్తున్నాడండి,
ఆ.
కోర్టుకు వస్తూనే ఉంటాడు,
కోర్టు కోర్టుకు వస్తున్నాడు, కోర్టులో కోర్టుకు అటెండ్ అవుతున్నాడు.
ఇంకా విడాకులు కాలేదు.
విడాకులు అవ్వలేదండి.
ఇంకా ఇస్తలేడు.
నేను కాపురానికి తీసుకెళ్ళమని కేసేసానండి. కేసు నడుస్తూనే ఉంది. కేసు నడుస్తా అంటే కూడా కోర్టును కూడా తప్పుదారి పట్టించి అతను ఇంకో ఆమెతో సంబంధం పెట్టుకొని ముగ్గురు పిల్లలు అన్నాడు అని అంటే ఒక ఉన్నతమైన అధికారి అసలు ఎవరు ఏం న్యాయం చేయలేరా సార్? ఇంకా నాకు
మీ డిమాండ్ ఏంది మేడం?
పద్నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి నేను ఎంత ఎన్ని బాధలు పడుకుంటా కోర్టు చుట్టూ తిరుగుతున్నా సార్.
డిమాండ్ ఏం లేదు సార్, ఆమెను తీసుకుపోవాలని ఆమె
సార్ నా డిమాండ్ ఏం లేదు సార్.
తీసుకుపోయి ఎక్కడన్నా కాపురం పెట్టి అంటాను.
నన్ను నన్ను తీసుకెళ్తాడా, ఆమెను వదిలించుకుంటాడా, ఈ రెండిట్లా లేదన్న ఒకటి జరగాలి సార్.
తల్లి లేదు, తండ్రి లేదు, తల్లి లేదు, తండ్రి లేదు.
ఆమెను వదిలించి నన్ను తీసుకెళ్ళాలి అంతే.
ఇప్పుడు ఆమె తీసుకెళ్ళాలి, ఆమెకి ఏదో ఒకటి న్యాయం కావాలి.
ఎవరు సార్ ఆమె? ఆమెకి ఎక్కడి సార్ రైట్స్?
అయితే ఇప్పుడు ఇప్పుడు ఉన్న వాళ్ళు ఏమంటారు, వాళ్ళే ఫ్యామిలీ, మీరు ఫ్యామిలీ కాదు, మీతో కుదరనప్పుడే మేము తెగదెంపులు చేసుకున్నాం అన్నట్టు వాళ్ళు చెప్తున్నారు.
చేసుకున్న భార్య ఏమే ఇట్లా మాకు చెప్తలేరు కదా, మరి ఇక్కడ
లేదు సార్, మాకు
మా కాడ
రమ్మన్నారా అంటే చెప్పమన్నా
అవన్నీ ఏమి
ఇవన్నీ ఉన్నాయి కదా సార్,
చెప్తలేరు.
తెలియదు సార్.
మా కాడ ఇవన్నీ ఉన్నాయి కదా, ప్రూఫ్స్
కోర్టులో నడుస్తూనే ఉంది ఆల్రెడీ.
ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తుంది సార్.
ఉన్నాయి కదా, ప్రూఫ్స్ ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, చూపించు, ఫోటోలు ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి సార్ మా కాడ.
ఆమె నా ఫ్యామిలీ అంటున్నాడు, నేను వెళ్ళి అడిగితే.
ఆమె కూడా చూపించమనండి, మాకు చూపిస్తే తెలుస్తుంది కదా ప్రూఫ్స్.
ఫోటోలు అన్నీ చూపి, ప్రూఫ్స్ చూపి.
మ్యారేజ్ ఎప్పుడైంది?
రెండు వేల పది సార్.
రా రా రా. అవనే రమ్మని బయటికి మరే.
పెళ్లి ఫోటోస్.
అవును గుంజుకరా.